ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశం తులారాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఇంతకు ముందు కంటే కూడా కొంచెం మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల ప్రారంభంలో మీ 9వ ఇంట్లో ఉన్నాడు మరియు మీకు బలమైన ఫలితాలను ఇస్తాడు. 11వ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు కూడా వారితో ఉంటాడు. దీని వలన మీరు మంచి ఆర్థిక పరిస్థితిని సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ నెల కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల ప్రారంభంలో మరి మీకు జన్మచాట్ యొక్క 7వ ఇంట్లో ఉంటాడు మరియు అక్కడి నుండి మీ రెండవ ఇంటిని చూస్తాడు. కుటుంబ జీవితాన్ని కొనసాగించడంలో కూడా అతను ప్రాధాన్యత వహించే అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీ జీవిత భాగస్వామిని నియంత్రించవలసి వస్తుంది. తద్వారా మీరు ఉత్సాహం మరియు కోపంతో ఎవరితో కూడా మరి విరోధాలు పెట్టుకోకపోవటం చాలా చాలా మంచిది. అలాగే మీరు ఎక్కువగా కూడా పాటించవలసినది అనంటే ప్రతి శుక్రవారము కూడా గోమాతకి బొబ్బర్లు, నానబెట్టిన బొబ్బర్లు తినిపించడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించటం వలన కూడా వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.